నమ్మి బాప్తీస్మం పొందిన వాడు రక్షింపబడును నమ్మని వానికి శిక్ష విధింపబడును నమ్మిన వారి వల్ల ఈ సూచక్రియలు కనబడు బాబ్ తీస్మం సంగతి నేను చెప్పట్లా బాబ్ పొందిన వాళ్ళ సంగతి చెప్తున్నా బాబ్ పొందిన పొందనోళ్ళ సంఘానికి వచ్చిన వాళ్ళు క్రీస్తు సంఘములో అవయవాలు కాదు ఎందుకంటే వాళ్ళు దేవుడు చెప్పిన మాటకి లోబడలా ఈరోజు ఇక్కడ కూర్చున్నాళ్ళలో బాబు ఇంకా నేను పొందలేదు వాళ్ళు ఎంతమంది ఉన్నారో చేతులు ఎత్తండి నేను ఇంకా పొందలేదన్నా అన్నోళ్ళు చేతులు ఎత్తండి అట్ట అదిలిచ్చండి స్తోత్రం పొందవాకు ఏం పర్లే పొందవాకు పొందకుండా నువ్వు ఇంత నువ్వు చెన్ని సంవత్సరాలు కూర్చున్నా దేవుని జీవగ్రంథంలో నీ పేరు ఉండదు రాకడలో నువ్వు ఎత్తబడవు రక్షణ అనేది నీకు దొరకదు ఏసయ్య శిలువ నీ విషయంలో వ్యర్థమైపోయినట్టే నువ్వు రక్షణ పొందకపోతే ఎవరైతే రక్షణ పొందారో వారు ధన్యులు వారి పేరు దేవుని జీవగ్రంథంలో రాయబడి ఉంటుంది రాకడలో వాళ్ళు ఎత్తబడతారు వారి విషయంలో ఏసయ్య త్యాగం శిలువ బలియాగం నిరర్ధకం కాలా అది అర్థవంతమైంది రక్షణ పొందడం సంగతి నేను చెప్పట్లా ఏదో వాళ్ళ ఆనందం కోసం వచ్చి కూసున్నారు కానీ ప్రభు శరీర రక్తాల్లో వాళ్ళకు పాలు లేదు అంటే మందిరంలో కూర్చున్న వాళ్ళు వెలపటి వారే కానీ మందిరం లోపటి వారు మాత్రం కాదు ఎందుకంటే ఎంత స్పష్టంగా అర్థమయ్యేటట్టు చెప్పినా వాళ్ళు పాపాలు కడిగేసుకోవాలా మందిరంలో కూర్చున్నా పాపులుగానే కూర్చున్నారు ఆరాధిస్తున్నా పాపులుగానే ఆరాధిస్తున్నారు అర్పణ అర్పించిన మలినమైన చేతులతో పాపులు కానీ అర్పిస్తున్నారు కనుక ఇవేవి అంగీకారం కావు ఆత్మానందం పరమానందం గుంపులో గ్లోరీ నలుగురిలో నతనీయులు అనుకోని వచ్చి కూర్చొని కాసేపు ఎంజాయ్ చేసి పోవటం లేదప్ప ఏ ప్రయోజనం తమ్ముడు ఏమని అనుకోండి ఉన్నమాడు చెబుతున్నా దేవునివన్నీ నీకు చెందాలంటే నువ్వు ముందు దేవుని వాడివి దేవుని దానివి కావాలి నాకు అర్థమయ్యి ఈ మ్యాటర్ నాకు ఒక నెలలోనే అర్థమైంది తపన పడ్డ ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు బాబు తీసుకు నాకెప్పుడు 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 నాకు అర్థమైంది తపన పడ్డ కొంతమందికి అర్థమైనా కూడా లెక్క చేయట్లే లెక్క చేయపోతే ఏం చేయమంటారు వదిలేస్తా ఊరేగు నీ ఇష్టం వచ్చినట్టు పాపంలోనే ఊరేగు పాపంలోనే పొర్లాడు పాపంలోనే మునుగు పాపంలోనే చచ్చిపోవు ఎంజాయ్ ఆ తర్వాత కానీ నీకు అడిగిపోతావో బలవంతంగా నేను ఈయాతి కాదు బాపు తీసాం ఈయమని బలవంతం ఈయమని చెప్పినట్టయితే ఒక్కడిని కూడా వదిలిపెట్టేవాడిని కాదు హైవే రోడ్డు మీద డ్రమ్ము పెట్టుకొని దొరికిన వాళ్ళలో ముంచి వదిలేవాడిని దేవునికి స్తోత్రం కలుగును గాక ముసుకేయటం తీసుకొచ్చి ముంచడం ఒడ్డుకు పంపించడం గేలు వెళ్ళే బాండ్ పంపించటం కానీ అలా చెప్పలా ఒకడు నేను పాపి నేను ఒప్పుకోవాలి నా పాపముల కొరకు ఏసై చనిపోయి తిరిగి లేచాడని నమ్మాలి ఏసు నా రక్షకుడు నేను బాప్తీసం పొందితే ఏసుతో కూడా పాతి పెట్టబడిన వాడినే తిరిగి లేపబడతాను అని విశ్వసించాలి రెండవ రాకడలు నన్ను తీసుకొని పోవటానికి నా ప్రభు వస్తున్నాడని నమ్మాలి తనంతట తానే వచ్చి ఒప్పుకుంటే అప్పుడు ఇస్తా బాప్తీసం అప్పుడు ఇవ్వాల నేను బాప్తీసం ఆ తర్వాత ఆ వ్యక్తికి ప్రభు శరీర రక్తాలు అందుతాయి ఆదివారం రోజు పక్కన ఉన్నోళ్ళు బలలో చేస్తుంటే వీళ్ళు కూర్చొని చూస్తుంటారు కానీ అరే వాళ్ళు అందరూ తీసుకుంటున్నారు నేను రక్షణ పొందలేదు నేను ఇంకా పాపిగానే ఉన్నాను మరి నేను ఎప్పుడు పొందాలా ఏ సై శరీర రక్తాల్లో పాలు పంపులు ఆయనే చెప్పాడు నా శరీరము నిజమైన ఆహారము నా రక్తము నిజమైన పానము నా శరీరముని తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవం గలవాడంటే తాగనోడు పోతాడు పాతాడానికనేగా ఇంకేమన్నా చెప్పాలా అరే ఇంత తేటగా చెప్తున్నా ఇంకా మేలుకోకపోతే ఏమన్నా రూపాయి ఖర్చు చెప్పావా ఒంటికి చాకిరి చెప్పాడా అరే నీళ్లలో మునిగి ఒకసారి ఒప్పుకోవాయా అన్నాడు ఆ చిన్న పని కూడా చేయకుండా బాప్తీసమా సోద్దావాలే తర్వాత ఇప్పుడు తొందర ఏముంది అనుకుంటే ఇగిలిచ్చుకుంటే తిరిగి ఏం చేయమంట పో నీ ఇష్టం దేవునికి స్తోత్రం నేను అర్థమయ్యేటట్టు చెప్పానా లేదా అది కేసు పిల్లోడి కూడా అర్థమైద్ది నేను చెప్పిన మ్యాటర్ మొన్న ఒక ఇంత బొడ్డోడు వచ్చాడు చీరాల్లో మందిర ప్రతిష్టారాధన ముందు రోజు నేను వెళ్తే ఇంత బొడ్డు వచ్చాడు నా దగ్గరికి చాలేమన్నా అనుకుంటా ఏ చేర్చికి రా నువ్వు వెళ్ళేదంటే అంటే ఆడిగా వచ్చేది రైట్ కూర్చో వాడు అన్నీ చెప్తున్నాడు అడిగాను అరే బాబు తీసం అంటున్నాడు నేను బాబు తీసమనే సిద్ధపడ్డాను నువ్వు ఈవని ఆగా అన్నాడు చిన్నోడు చాలా చిన్నోడు ఎందుకు ఆగావరా ఎందుకంటే చిన్నవాళ్ళకి ఈవుగా ఏం తెలుసురా నీకు బాబు తీసం ఎందుకు తీసుకోవాలి అంటే బాప్తీసం తీసుకుంటే నిత్య జీవం చేరతాం పరలోకం వెళ్తాం తీసుకోకపోతే నరకానికి వెళ్తాం మన మనకు పరలోకం వేయటానికి ఏసాయి ఏం చేశాడు అంటే సిలువులో ప్రాణం పెట్టి చనిపోయి నాడు తిరిగి లేచాడు రెండో రాకడలో వచ్చేదేవు ఏసే వస్తున్నాడు రెండో వస్తుంది కదా వస్తాడు నాకు మైండ్ పోయింది వాడు ఇంతే ఉన్నాడు ఎంత సంతోషం వేసిందో తెలుసా ఏసయ్య నీకు స్తోత్రం నేను చేసిన ప్రసంగం పిల్లలకు కూడా అర్థమైంది పసి పిల్లలకు కూడా అర్థమైంది నాకు భయం లేదు ఇక పొందారా పొందలేదు అన్నది వాళ్ళ లెక్కే కానీ నాకు సంబంధం లేదు అని నేను ఆనందపడ్డా ఇప్పుడు చెప్తాను అయనండి నమ్మి బాబు పొందాను నేను ఈ రోజు ఇక్కడ కూర్చున్నాళ్ళలో చాలా మంది చేతులు ఎత్తండి నేను బాబు తీసిన పొందాను అన్నవాళ్ళు ఆ పొందన వాళ్ళు చూడండి వీళ్ళకెళ్ళి చూడండి చేతులు దించవాకండి మీకు ఎందుకు ఇవ్వండి ఎమ్మటే ఏంది మీరు ఉంచండి అట్లా కాసేపు పొందన వాళ్ళు చూడండి వాళ్ళకెళ్ళి వాళ్ళకే మెంటల్ ఎక్కి పొందారు ఏంది లేకపోతే మైండ్ పోయి పొందారా లేకపోతే వాళ్ళకంత సరుకు అంత అయిపోయి పొందారా మీ కాడికి కుర్రవాళ్ళు మీ కాడికి చిన్నవాళ్ళు పొందారు ఎందుకు పొందారంటే దించొద్దని చెప్పా ఎందుకు పొందారంటే పొందకపోతే ఎంత ఉగ్రత ఉందో ఎంత డేంజర్ ఉందో తెలుసు కాబట్టి పొందకపోతే పాపంలోనే పాపులుగానే నిలిచి ఉంటారన్న సంగతి అర్థమైంది కాబట్టి పాపులుగా ఉండి చేసే ప్రార్థన చేసే ఆరాధన చెల్లించి అర్పణ ఏది దేవునికి చెందదు కాబట్టి ముందు దేవుడు కోరుతున్నది పాపాలు కడిగేసుకోమని కాబట్టి అర్థమైంది వచ్చి పొందారు ఇంతమంది పొందారు కదిలిచ్చండి చేతులు ఎట్లా ఇంతమంది రక్షింపబడితే నువ్వు ఇంకా రక్షించంకా పాపాలు గడిగేసుకోకుండా తిరుగుతున్నాయి నువ్వు ఇప్పుడు తెంచండి ఏమో ఆలోచించుకో ఈరోజు గుడ్ ఫ్రైడేగా నీ పాపాల కోసమే ప్రాణం పెట్టాడు కనీసం ఈ అన్న రక్షణ పొందుకో నెత్తి కొట్టుకొని చెబుతున్నా కనీసం ఈ ఈరోజన్నా బంధు ఈ రోజన్నా బంధు ఈరోజన్నా గడిగేసుకొని ఈ పాపాలని ఈరోజన్నా మారు మనసు పొందు కొంతమందికి సిద్ధపడ్డా కూడా సైతాన్ని పక్కన చేరి గుడ్డలు లేవుగా మరి ఇది నువ్వు ముందు అనుకోలేదుగా బట్టలు తెచ్చుకొని పొందు తర్వాత ఈ తర్వాత అనేది వేస్తాడు వాడు పక్కన చేరి దానికి కూడా నీకు సమాధానం చెబుతున్నా కట్టు బట్టల మీద పొందాడా మళ్ళా స్పేర్ బట్టలు లేవు నిన్నటి రోజున ఏప్రిల్ పదిహేడు వేసవి కాలం మండుటెండలో నీళ్ళల్లో మునిగా ఒడ్డుకొచ్చా అరగంటలో బట్టలు ఆరిపోయినాయి ఫ్రెష్గా ఇంటికి పోయా దేవునికి స్తోత్రం నీకు అర్థమైతే అన్న నేను ఇంక వెనకాడు నేను కూడా నా పాపాలు కడిగేసుకొని పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేస్తా పవిత్రమైన యేసు శరీర రక్తాల్లో పాలివాడిని పాలిదాన్ని అవుతా పరిశుద్ధమైన ఆరాధన సమర్పిస్తా పరిశుద్ధమైన అర్పణ సమర్పిస్తా అనే ఆశ నీకుందా చాలామన్నా ఈరోజు నువ్వు బాబు తీసుకుని వేస్తే నేను తీసుకుంటాను అంటావా నీ కుడి చే ఎత్తి చూపించు ఐఎమ్ రెడీ మై డియర్ బ్రదర్ అంటే రైట్ వెరీ గుడ్ సిద్ధమేనా లేచిరా రండి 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 ఎవరు సిద్ధపడ్డారో రండి రండి అన్నా నా జీవితాన్ని మార్చుకోదలుచుకున్నా నా పాపాలని కడిగేసుకోదలుచుకున్నా నేను రక్షణ పొందదలుచుకున్నా అటు లోపలికి రండి అటు లోపలికి రండి ఎవరు సిద్ధపడ్డారో రండి ఇంకెంతకాలం పాపంలో బతుకుతరా ఈరోజు అప్పుచెప్పు శిలువలో నీ కోసం ప్రాణం పెట్టిన ఏ సైకి నీ జీవితాన్ని